ప్రభునందు ప్రియులకు క్రీస్తు యేసు నామములో శుభములు తెలియజేస్తున్నాం. ఈ దినము హెబ్రోన్ క్యాలెండర్ వాగ్దానము: తండ్రి నన్ను ఎలాగు ప్రేమించెనో నేనును మిమ్మును అలాగున ప్రేమించి తిని. నా ప్రేమ యందు నిలిచియుండుడి. యోహాను పదిహేను తొమ్మిది. దేవుడు ఈ మాటలు మరి తన ప్రజలైనటువంటి వారికి, ఏర్పరచబడినటువంటి తన శిష్య గణమునకు దేవుడు తెలియజేస్తూ ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, దేవుని ప్రేమ ఎంతో శాశ్వతమైనది. ఇర్మియా గ్రంథం ముప్పై ఒకటో అధ్యాయంలో దేవుడు సెలవిస్తున్నాడు, శాశ్వతమైన ప్రేమ చేత నేను నిన్ను ప్రేమించుచున్నాను గనుక విడువక నీ ఎడల కృప చూపుచున్నానని మూడో వచనంలో దైవజనుడు ఇర్మియా ద్వారా దేవుడు తెలియజేస్తున్నాడు. ఈ లోకంలో చాలా ఉన్నతమైనటువంటిది దేవుని ప్రేమ. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, దేవుని ప్రేమ చాలా గొప్పది. కనుక దేవుడు మనల్ని ఎంతగా ప్రేమించినాడు, తన యొక్క ప్రాణము పెట్టినంతగా మనల్ని ప్రేమిస్తూ వచ్చినాడని దేవుని వాక్యము ఖచ్చితంగా మనకు సెలవిస్తూ ఉన్నది. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, దేవుడు నీ ఎడల నా ఎడల తన ప్రేమను వెల్లడిపరుస్తూ ఉంటున్నాడు. మనం ఇంకను పాపులమైండగా దేవుడు యుక్త కాలంలో మన కొరకు మరణించి ఉంటున్నాడు. ఆయన ప్రేమ శాశ్వతమైనది. దేవుడు మన ఎడల తన ప్రేమను వెల్లడిపరిచి ఉన్నాడు. ఎట్లనగా మనమింకను పాపులమైండగా క్రీస్తు మన కొరకు చనిపోయాను. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, మరి దేవుడు మనందరి కొరకై తన ప్రాణాన్ని పెట్టడానికి లోకానికి దిగి వచ్చినాడు. మరి ప్రాణం కంటే విలువైంది ఈ లోకంలో ఏది కూడా లేదు. క్రీస్తు యేసు ప్రభువారు సర్వ మానవాళి యొక్క పాప పరిహారం కొరకై ఆయన దేవుని గొర్రెపిల్లగా ఇష్టపూర్వకంగా తన ప్రాణమును అర్పించడానికి లోకానికి దిగి వచ్చినాడు. ఆయన రక్తంలో ప్రతి మానవునికి పాప క్షమాపణ దేవుడు అనుగ్రహిస్తూ వచ్చినాడు. మీరును ఇట్టి ప్రేమను కలిగి నడుచుకోవాలని దేవుడు సెలవిస్తూ ఉంటున్నాడు. యోహాను సువార్త పదమూడో అధ్యాయం ముప్పై నాలుగో వచనంలో అంటున్నాడు, మీరు ఒకరినొకడు ప్రేమింపవలనని మీకు క్రొత్త ఆజ్ఞ ఇచ్చుచున్నాను. నేను మిమ్మల్ని ప్రేమించినట్టే మీరును ఒకరినొకడు ప్రేమింపవలెను. మీరు ఒకని ఎడల ఒకడు ప్రేమ గలవారైన ఎడల దీనిని బట్టి మీరు నా శిష్యులని అందరూ తెలుసుకొందురనెను. ప్రియమైనటువంటి వారలారా, మనము ఒకరిని ఒకరము అలాగున ప్రభువు చెప్పిన ఆజ్ఞానుసారముగా మనము ప్రేమించిన ఎడల మనము దేవుని శిష్యులమని ప్రపంచమంతా గుర్తించగలుగుతుంది. అలాగున మన జీవితంలో ప్రభు సహాయం చేసి నడిపించునుగాక.